హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒక కొత్త recipe నేను చూపించబోతున్నాను. అదేంటంటే ఎండి రొయ్యలు అను కోడిగుడ్డు పులుసు చేస్తున్నానండి. నేనైతే వీటి కోసం ముందుగా ఉల్లిపాయను పచ్చిమిర్చి వేపుకున్నాను. అందులో ఎండి రొయ్యలు కూడా వేసాను. ఒక స్పూను పసుపు కూడా వేసానండి. వేసి ఇందులో కలిపేస్తున్నాను. చక్కగా వేపుకుంటే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. నేనైతే ఒక 5 మినిట్స్ ఇలా వేపాలి. ఇలా వేపిన తర్వాత ఇందులో మనకి అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసుకుంటే మసాలా టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుందండి. నేనైతే అల్లం పేస్ట్ ప్రతిసారి వేస్తాను కర్రీ చేసినప్పుడల్లా. మంచి ఫ్లేవర్ వస్తుంది, నాన్ వెజ్ ఫ్లేవర్ వస్తుంది అని చెప్పి వేసేస్తాను. మనకి ఎల్లిపాయి అల్లం కూడా మనకి హెల్త్కి మంచిది కాబట్టి నేను ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను అన్ని కర్రీస్లలోనూ. తర్వాత మనం టమాటా ఒక 3 టమాటా ముక్కలు కోసేసుకొని ఇందులో వేసేసుకుందాము. టమాటా వేయడం వల్ల మనకి చక్కగా గ్రేవీ వస్తుంది, పులుపు ఉంటుంది కదా, కూర కూడా చక్కగా టేస్ట్గా ఉంటుందండి. ఇవి కొంచెం మగ్గే వరకు మనం వెయిట్ చేయాలి. సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. తగినంత టేస్ట్కి తగినంత ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలండి. మసాలాలు కూడా వేసుకోవచ్చు. ఇందులో ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఇక్కడ కోడిగుడ్లు 2 ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత ఇందులో వేసేసానండి. మగ్గుతుంది కదా, టమాటా వేసాక కదా, టమాటా వేసాక మగ్గిన తర్వాత ఈ 2 కోడిగుడ్లను ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఎగ్ ఫ్లేవర్ కూడా కర్రీకి చాలా బాగా పడుతుంది. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనకి గ్రేవీ కోసం వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకి గ్రేవీ చక్కగా వస్తుంది. రైస్ కూడా చక్కగా కలిసిపోతుంది. మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవచ్చు, లేదు తక్కువ కావాలి అనుకుంటే తక్కువ పోసుకోవచ్చు అండి వాటర్. నేనైతే మీడియంగా పోసాను వాటర్. గ్రేవీ కూడా మంచిగా వస్తుందండి. ఇది ఇలాగే ఒక సిమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఉడకపెట్టుకోవాలి. తర్వాత నేను ధనియాల పొడి వేసాను, గరం మసాలా కూడా వేసాను. మనకి నాన్ వెజ్ ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి. రొయ్యలు అను కోడిగుడ్డు పులుసు కాంబినేషన్ బాగుంటుంది. నేను చేస్తానండి ప్రతిసారి, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకుంటే కోడిగుడ్డు రొయ్యల పులుసు రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో ట్రై చేసి నాకు సబ్స్క్రైబ్ చేయండి.